ఏంటి?
నేను ప్యాంటు పైకి లాక్కున్నాను కదా, నువ్వు లుంగి పైకి లాక్కున్నావు కదా.
అరే నువ్వు స్కూల్ డ్రెస్ అది నీకు కొలత ప్రకారం కదా కుట్టించింది. అదే ప్యాంట్ ఏం చేస్తున్నావు నువ్వు? మరీ పైకి లాక్కొని మళ్ళీ పైన బెల్ట్ లాగా చుట్టుకుంటున్నావు.
డాడీ అక్కడ పొలం వాళ్ళ చూసి అంటూ నవ్వుతున్నారు.
ఎవరు?
రామ్మాయి అన్నారు పొలం వాళ్ళందరూ.
అరే లేదులే, వాళ్ళు వీడియోలు చూస్తుంటారు కదా, ఆ చదువు మీద పిలుస్తుంటారు వాళ్ళు, చూసి ఎవరు ఒకసారి మాట్లాడదాం అని.
లోపల తింటా ఉంటే.
బుజ్జి టెంకాయలు చిట్టు టెంకాయలు అంటే ఈ అమ్మాయి కదా అని అందుకోసం పిలుచుంటారులే చైతన్య, నిన్ను ఎగతాళి చేయలే వాళ్ళు. ఇప్పుడు నేను లుంగి కింద వదిలేస్తే నీకు ప్రాబ్లమా? నేను కూడా పైగా ఎగ్గట్టకూడదా, కింద వదిలేయాలా?
అంతే కదా అయితే.
నువ్వు ఎట్లాగ పెట్టుకున్నావు, బెల్ట్లా జుట్టు పెట్టుకుంటున్నావు.
డాడీ మా స్కూల్లో వల్ల నేను అడగ్గా నేను డ్రాయింగ్ నోట్స్ కొనిచ్చావు చేతినాకి నాకు. మా స్కూల్లో జాహ్నవిని నన్ను ఏమన్నారు డ్రాయింగ్ సార్, ఎందుకంటే అప్పటికి వైట్ నోట్స్ ఒకటి మీందంట స్కూల్లో ఇచ్చింది, అది డ్రాయింగ్ పెడతాను సార్ అని చెప్పింది. ఇంకెవ్వరు పెట్టలేదు, నేను ఆ పిల్ల పెట్టాము, పైకి లేచి చప్పట్లు కొట్టించారు.
ఏ బిగ్ ఏ ప్లాస్ అన్నాడా సారు?
సార్ తర్వాత కూర్చొని అందరిని తిట్టి వాళ్ళిద్దరిని చూసి నేర్చుకోండి, గర్ల్స్ కన్నా కొంచెం సత్తువ ఉంది, మీకెందుకు రా మీరు వేస్ట్ వాళ్ళు, అందుకే గర్ల్స్ని ఎప్పుడు పొగడతారు అని చెప్పి తిట్టి, ఈసారి కానీ మీరు డ్రాయింగ్ అయిపోతే మీ నోట్స్ కానీ ఈసారి శనివారం వల్ల నోట్స్ కానీ పెట్టకపోతే నేను తీసుకొని వెళ్ళిపోతానని చెప్పి
ఆహా. సార్ తీసుకుని వెళ్ళిపోతాడంట.
చెప్పారు.
అంటే సార్ వేరే స్కూల్కి వెళ్ళిపోతాడంట. అయ్యో.
అందువల్ల అందరు డ్రాయింగ్ అప్పుడు రెండు ఇచ్చారు సారు.
చేతులు చూడు.
ఒకటేమంటే సూర్యుడు ఉంటారు, పుస్తకం ఉండిద్ది, అది నేను ఒకటి వేసేసా, ఇంకో హిందీ ఇచ్చాడు. వాళ్ళందరూ అప్పటికప్పుడే వేస్తా ఉన్నారు దబ దబ దబ.
స్కూల్ ప్యాంటు పైకి లాక్కుంది, పైకి లాక్కోకమ్మ అటు బాగోలేదు, మరి పొట్టి కనిపిస్తుంది, కొంచెం కింద కుదలమ్మా అన్నాను ఫ్రెండ్స్, అంతే. దానికి ఆమె నా లుంగి కింద కుదిలేయాలంట, నేను కూడా పైకి ఎగ్గట్టకూడదంట లుంగి. వేసావా? కలర్స్ వేయాలా?
ఇంకోటి
ఓకే ఓకే.
శ్రీ పొట్టి శ్రీరాములు,
ఆహా.
ఆయన దేశ ఆయన కదా, ఆయన కూడా ఏమన్నారు, ఆ ఒక్కటేసేలోగా ఆ టైం మొత్తం అయిపోయింది. ఆ సార్ తిట్టి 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 ఇంకా 5 నిమిషాలు టైం ఉంటే 5 నిమిషాలు,
ఆహా. ఆయన కూడా ఈ బొమ్మ,
ఒక్క నిమిషం సరిపోయింది ఆ డ్రాయింగ్కి. డాడీ కోతులు
ఆయన కూడా మహానుభావుడు, ఆయన బొమ్మ కూడా. ఏందిరా? చైతన్య తను ఇద్దరు ఆడుకుంటున్నారు చూసావా?
అమ్మాయి
అమ్మ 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 చూడటుందో అంటుంది.
డాడీ నువ్వెవరు చెప్పలేదు.
ఏంది ఇప్పుడు ఏంది?
డాడీ నువ్వే.
అదిగో అదిగో, నువ్వు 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 నువ్వు, అదిగో అదిగో,
ఓరే నాయన నన్ను ముసలోని చేశారు ఫ్రెండ్స్.
నువ్వే
నువ్వే.
ఫ్రెండ్స్, నిహారిక ఏదో చేస్తుంది మన ఇంట్లో. ఏంది, ఏం కూర? ఏ కూర ఇది?
ఇదే పెరుగు తోటకూర.
పెరుగు తోటకూర తెచ్చా? అయితే ఈరోజు మన ఇంట్లో పప్పా?
పప్పు కాదు బావా, ఇప్పుడు పెరుగు తోటకూర తెచ్చా, పచ్చిమిర్చి తెచ్చా, ఆ నుంచి కొత్తిమీర తెచ్చా, శనగపిండి తెచ్చా, సోడా ఉప్పు తెచ్చా.
ఇది మళ్ళీ ఈ దేనికి మధ్యలో?
అయ్యే ఇంట్లో ఇంట్లో గీగలుపు మాకు దాంట్లో ఎందుకు తెప్పిస్తారు ఇవన్నీ చెప్పు.
ఓహో ఫ్రెండ్స్, మన ఇంట్లో ఈరోజు రాత్రికి భోజనం లేదు, బజ్జీలు మాత్రమే. అవి కూడా పెరుగు తోటకూర బజ్జీలు, పచ్చిమిర్చి, కొత్తిమీర.
ఈ ఆకుకూర అంతా వేస్తా అనుకుంటున్నామేమో, కాదు, కొద్దిగా ఉంటే బజ్జీలకి ఎత్తి పెట్టేస్తున్నా, కొంచెం ఉంటే రేపు పప్పుకి.
పెరుగు తోటకూర బజ్జీలు అంటే పిల్లలు బాగా ఇష్టం. లేత లేత ఇప్పుడు చూడండి హారిక,
ఇదిగో.
అయ్యి అమ్మ ఏంటంటే ఆకు లేతగా ఉన్నది బాగున్నాయి వేస్తుంది. పురుగు బట్టి బొక్కలు పడిపోయినాయి చూసావా ఈ ఆకులు, అవన్నీ తీసేయాలి.
కొన్ని తీసి వేయట్లేదమ్మా,
అవి రేపు కూరలో కూడా వేయదు, అందుకోసం బాగున్న ఆకు వరకే ఎతికి పెడుతుంది అక్కడ.
బాగున్న వరకే వేస్తా.
ఓకే ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత తెప్పించాను హారిక?
10 రూపాయలకి బావా.
అది కాదు, ఈ ఏమంటారు దీన్ని, శనగపిండి.
నువ్వు
50 అర కేజీ 50 రూపాయలు.
శనగపిండి
హాఫ్ కిలో
సంజయ్ ఇప్పుడు స్నానం చేయట్లా, సాయంత్రం అయితే కప్పులు ఉంటాయి కదా.
నన్ను.
చీకటి పడితే పోమ్మా చూసి.
రెడీ, మీకు ఒకటి గుడ్ న్యూస్ చెప్పాలి.
ఏంటమ్మా అది?
మా స్కూల్లో ఆన్లైన్ నా పేరు వచ్చింది.
అయ్ అవునా, అమ్మ ఒడి పడిద్దంట.
ఏ తల్లికి వందనం వస్తుంది, తల్లికి
ఉండాడు ఇంకా పడలేదు, నువ్వు డాన్స్ అయ్యి మాకు. అయితే డాడీ బండి కొనుక్కోవచ్చు
ఆన్లైన్లో హాజరు వచ్చింది. అయితే నీకు ఏమని పిలిచారా?
ఫస్ట్ 8th సిలో ఉండింది. సారు ఇది ఇంకా ఆన్లైన్ లో పేరు రాలేదమ్మా అన్నారు. సార్ 8th సిలో ఉంది సార్, పొద్దున మా ఫ్రెండ్స్ చెప్పారు అని చెప్తే అప్పటికప్పుడే తీసి చూస్తే 8th సిలో ఉండింది, దాన్ని 8th ఏలోకి చేశారు.
Super, very good, congratulations.
బావా. అయితే బండి కొనుక్కోవచ్చు కదా. అవును, బండికి సరిపోవేమో.
సరేలే, ఎట్ట ఒకటి చేద్దాం, ఆ భగవంతుడు దారి చూపిస్తాడు, మన పని మనం చేసుకుంటూ పోదాం. అవి లేవు ఇవి లేవు అని బాధపడే బదులు ఇప్పుడు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగేది చూద్దాం,
ఇంకో పిల్ల
ఆ బరికి
ఏమంటావు?
రెడీ, ఇంకో పిల్ల ఉంటామంటే నా పిల్ల అసలు ఏం పట్టించుకోవట్లా. మేడం వచ్చి తిట్టింది, నేను ఎందుకు అని.
అమ్మాయి అవంతిది, నేను కూడా సార్ కూడా నా ముందు అడిగాడమ్మా, ఇంకో పాప ఉందండి మీ పాపతో పాటు, ఆ పాపకు కూడా పాపం రావట్లేదు, ఆన్లైన్లో లేదు అసలు పేరు అమ్మాయిది అని చెప్పారు అంటున్నాడు. వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పింది అమ్మాయి, నువ్వు చెప్పావా వాళ్ళ అమ్మ నాన్న చెప్పమని?
ఇప్పుడు చెప్పిన
సర్లే, తొందరగా తొందరపడితే అసలు ఏంటి ప్రాబ్లం అనేది అర్థమైపోద్ది. ముందు టీసీ ఇచ్చిందంట స్కూల్లో.
వచ్చిందంట, ఒకసారి ఫస్ట్ రోజు వచ్చిందంట. రేపు రమ్మనంట. పక్క రోజు వచ్చి వాళ్ళ మామయ్య పోలీస్ అంట. ఆయనతో వచ్చి ఇస్తే సరే అమ్మ అని చెప్పి టీసీ రాసుకున్నారు.
రేపు నువ్వు మళ్ళీ అమ్మాయిని ఇంట్లో వాళ్ళు చెప్పావా? ఇంట్లో మీ అమ్మని కానీ మీ నాన్నగారు కానీ లేకపోతే మీ ఆయన పోలీస్ అన్నావు కదా, ఆయన ఎవరైనా ఒకసారి ఎవరినో ఒకరిని పిలిపించు, స్కూల్ దగ్గర మాట్లాడించు, నీ పేరు కూడా ఆన్లైన్లో వస్తుంది.
వాళ్ళ అమ్మ వస్తా అని చెప్పింది.
అదే అది వస్తే ఉంది కదా, ఎక్కడికి పోదు.
టీసీ బయట పడింది.
కాకపోతే తొందరగా మనం ఏంటంటే అడుగుతా ఉంటే సార్ వాళ్ళు కూడా ఒరే ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి కూడా చెక్ చేస్తారు వాళ్ళ తరపు నుంచి.
ఫ్రెండ్స్, తనుజాకి ముందే, తనుజాకి అసలు నాకు వీళ్ళ పేరు లేదు కదా.
బియ్యంలో పేరు కదమ్మా తల్లి.
తనుజాకి తనుజాకి నమ్మ ఫస్ట్ నాకే పడింది.
అందుకే ఆ ఫస్ట్ పడ్డ అమ్మాయికి పులిహోర పెడుతున్నాం, పడిన అమ్మాయికి ఏమో బజ్జీలు పెడుతున్నాం.
బజ్జీలు పెడుతున్నాం. అసలు సిసలైన
దొంగ బజ్జీ.
చింగి చిక్కు జింగి చిక్కు జింగి చిక్కు.
పెరుగు తోటకూర బజ్జీలు కదా బావా? అసలు సిసలైన పెరుగు తోటకూర బజ్జీలు పెడుతున్నాం.
ఫ్రెండ్స్, ఈరోజు అట్టయితే మన happy family Niharika village home entertainments లో బజ్జీలు చేస్తుంది నిహారిక.
daddy, అన్నం లేదా?
అందుకోసం అర కేజీ శనగపిండి తెప్పించింది.
బావా
ఒకవేళ ఎవరైనా ఈ బజ్జీలు చేసుకోకపోతే పెరుగు తోటకూరతో ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి తినేటప్పుడు అవి. ఎట్లాగో ఇంకా పెరుగు తోటకూర వేస్తున్నాం అంటే పక్కన పచ్చిమిర్చి అంటే నాకు ఇష్టం, నిహారిక కూడా తింటుంది పచ్చిమిర్చి అంటే.
పుట్టుకోమాకమ్మా.
కొత్తిమీర కూడా బాగానే ఉంటుంది. మీరు ఒకవేళ కానీ మీరు ఎలా కలుపుకోవాలి, ఎంత ఎట్లా అనేది మీకు తెలియకపోతే అందులో ఏమేమి వేస్తాము, ఎట్లా మా బజ్జీకి కలుపుకుంటాం ఆ పిండి అనేది నిహారిక మనకి వివరంగా చెప్తుంది. ఒకవేళ తెలియకపోతే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, తెలుసుంటే స్కిప్ చేసేయండి.
అంతే.
లైక్ చేసింది, షేర్ చేసింది, కామెంట్ చేసింది.
ముందైతే ఈ ఆకులో పెరుగు తోటకూర ఆకులో మంచాకంతా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. మంచాకు అంటే లేతాకు. ఇందులో మళ్ళీ రేపు పప్పు చేస్తుంది నిహారిక.
ఈ ఆకు పప్పు చేసేస్తా.
10 రూపాయలు కట్ట అన్నమాట ఇది. ఇంకా మిగిలిపోద్ది కాబట్టి మొత్తం వేయలేం కదా ఆ బజ్జీలకి, కొద్దిగా తీసి పెట్టుకొని రేపు మళ్ళీ పెరుగు తోటకూర పప్పు చేస్తుంది అనమాట.
డాడీ,
అది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది పెరుగు తోటకూర పప్పు. మీరు ఏమైనా ఎట్లా చేసుకోవాలి ఏంటో తెలియకపోతే మన ఛానల్కి వెళ్ళేసి విజిట్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీ కూడా చేసుకోవచ్చు.
డాడీ, ఇప్పుడు బజ్జీలు కదా, రేపు పొద్దున కూడా రేపు బజ్జీలు ఉంటాయా?
ఆహా, రేపు పొద్దునకి అయిపోతాయి.
ఉంటాయిలేరా, ఎందుకురా నువ్వు మళ్ళీ మొత్తం నీరు గారిపోయి నీరసించిపోయి బక్క చిక్కిపోయి.
అడు జడ
చూడండి ఫేస్ ఎటు పెట్టిందో. టెరెడే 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 అని పెట్టేసింది.
నాకు నవ్వటం రాదు, ఎక్కిరిస్తున్నా.
ఆ తర్వాత ఏమైంది? ఆ తర్వాత ఏమవుతుంది? పక్క రోజు ఉదయానికి బజ్జీలు ఉన్నాయి. ఓ మాయా ఓ మాయా, ఈ లైఫ్ అంటే మాయా, ఇది గోల.
నాకు నవ్వటం రాదు, నవ్వటం లేపింది డాడీ.
నవ్వటం రావట్లేదా?
నేర్పియాలి.
నాకు రాదు డాడీ, నిజంగా డాడీ.
అవునా? ఏం లేదు నాన్న, కొద్దిగా పై పెదవు.
నువ్వుంట్లా ఇక్కడ ఉంట్లా, పాట పాడతా ఉన్నావు. నేను నువ్వు నన్ను నవ్వమన్నావు, నేను నవ్వులు ఎక్కేస్తాను, నాకు రాదు.
అవునా? అట్లయితే నీకు ఆ రెండు పెదాలు పూసేస్తే ఎప్పుడు నవ్వుతానే ఉంటావు <laughs> అని పూసేస్తా. నువ్వు నిద్రపోయేటప్పుడు ఏం చేస్తా అంటే చల్లంగా వల్ల చాకు తెచ్చి ఆ పై పెదం పైకి కింద పెదం కింద కోసేస్తాను, ఇంక ఎప్పుడు నవ్వుతానే ఉంటావు.
నీకు ముక్కు నేను కోసేస్తాను.
అదే సరే సరే తిను.
నవ్వుతున్నావుగా?
నవ్వుతున్నావు కదరా. ఫ్రెండ్స్ ఏం చేద్దాం ఫ్రెండ్స్, నవ్వటం రావటం లేదంటే ఇంకెక్కడికైనా పోయి కొనుక్కొస్తాను నేను. ఎంత ఉంటుందా నవ్వు, కొనుక్కొస్తాలేమ్మా, చాలా రేటు ఉంటుందేమో, సరేనా? బుజ్జి టెంకాయలు దాంట్లో ఆ మిరపకాయ నంచుకోకూడదు, బాగుంటుంది పులిహోరలో.
నన్ను మిరపకాయ కనిపించలేదు.
ఎట్లా ఉంది, టేస్టీగా ఉందా?
అమ్మ చేసింది బాగా,
స్కూల్లో కూడా బాగుంది, బాగా చేసింది.
ఓకే వెరీ గుడ్. సరే niharika నువ్వు ఆకు చూసుకో మన వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి.
బా కాడలతో వేసేస్తుందా? ఉడుకుద్దో ఉడకదో అని ఇద్దో ఎడకేసేస్తా, మోయినంగా వేస్తా, అంటే ముంచుకునేదాన్ని బాగుంటది.
కాడలతో అంత పెద్ద కాడలు వద్దు, కాడలతో వద్దు. అంతే. నువ్వు పట్టుకునేదానికి దాంట్లో పెన్నులు వేసేదానికి అంత చాలు, ఆ మాత్రం చాలు అది.
డాడీ తను స్నానం చేసి రమ్మని డాడీ, లేకపోతే పులిహోర.
ఓకే.
ఏం భాష అది?
తను స్నానం చేసి రమ్మని డాడీ, లేకపోతే
డాడీ ఏమన్నా తెలుసా? తనుజ స్నానం చేసి రమ్మని డాడీ.
ఏ తప్పే ఉంది, ఏం మాట్లాడుతున్నారు మీరు?
డాడీ తను స్నానం చేసి రమ్మని డాడీ.
అమ్మో
అదిగో అలా పులిహోర ఉంది, నేను తినేస్తాను.
మాది అసలే మళ్ళీ అడుగు
చిట్టడికి కాదా సారాడికి కాదా?
బాగోదు మీకు, కొడతా మిమ్మల్ని.
మళ్ళీ అంటే అడుగు.
ఎలా వెళ్ళి స్నానం చేయిపో.
మళ్ళీ అడిగేసావా?
తనుజ మళ్ళీ అంటే
స్నానం
నీ
అడుగు.
చేయమంటే
ఊరుకోయే, ఏంది బాగా పచ్చినారా?
చైతన్య స్నానం చేయమంటే చేయి చేస్తే మనిషి ఓ స్నానం చేయపో పోయే.
ఇయ్యపో.
ఇదే అర్థం.
ఏందమ్మా అంతే
నువ్వంటే నువ్వే వెళ్ళి స్నానం చేయంట, నువ్వే వెళ్ళి స్నానం చేయంట.
ఎడిట్లు కట్ చేయాలి అది. ఏందమ్మా? నేను చేయాలంటే కొద్దిగా సూర్యుడి లోపలికి వెళ్ళాలి. నువ్వు వెళ్ళి మళ్ళీ కప్పలు గిప్పలని చెప్పేసి ఆ చెట్టు కాడ అమ్మని వచ్చి తోడు చెల్లిని వచ్చి తోడు కూర్చోమంటావు నువ్వు.
కాదు, ఆమె కూర్చోమనిద్ది.
అట్లా కానీ తనుజ బిత్తరపోతుంటారు ఫ్రెండ్స్. చైతన్యమ్మ పగ.
పిలిచింది డాడీ, అబద్ధాలు అంకలేస్తుంది.
బావా ఒకసారి చైతన్య చూడు, చైతన్య స్నానం చేసేటప్పుడు ఆ అరటిది ఎండిపోయి ఉంటది కదా, ఆ ఎండిపోయిన మట్ట అంత ఉంది, అది బకెట్ పైకి అట్ట వాలుంది, అది మట్ట.
పిలిచింది డాడీ.
ఈ పిల్ల ఏమనుకుంటుంది, అదిగో మమ్మీ కప్ప తుక్కొని ఉంది దానికి, అదిగో అదిగో ఆ పిల్ల ఒక్కదాని కనిపిస్తుంది. తర్వాత నేను చూసి దాన్ని తీమాక తీమాక ఎగిరిద్ది నా పైన పడిపోద్ది అనింది. చిన్నగా తీసి ఆడేసి ఏం లేదు.
వారే వారే చూడమ్మా, కొద్దిగా ఫేస్ కెమెరా టర్నింగ్ ఇచ్చుకోమ్మా, ఇచ్చుకో, టర్నింగ్ ఇచ్చుకో.
నాకు నవ్వు వచ్చింది.
ఛీ తిను, తిను, తిను.
చేసింది చైతన్య.
సరే పో అమ్మ తనుజ, పొద్దు పొద్దు పో మళ్ళీ నీకు స్నానం చేసేపు నువ్వు. ఆ బాత్రూంలో చేయమంటే చేయరు, బయట చేస్తామంటారు.
బాత్రూంలో చేయదు.
సర్లే కానివ్వండి. ఇవైతే నిహారిక మొత్తం నువ్వు వేరు వేరు చేసుకో. నిహారిక, తుషారాకి హాయ్ చెప్పు.
ఏం పేరు?
తుషారా.
హుషారా పెద్దమ్మాయా?
తుషారా.
తుషారా పాప.
తుషార.
6 సంవత్సరాల పాప అంట.
ఆ,
మన వీడియోస్ చూస్తుంటదంట, ఎంతో ఇష్టం అంట. హాయ్ చెప్పు.
ఆ. హాయ్ తుషారా.
హాయ్ తుషారా. హాయ్ తుషార అక్క.
అరే చెల్లిరా, చిన్న పాప.
ఏయ్ చిన్న పాప.
హాయ్ తుషారా, బాగున్నారమ్మా? హ్యాపీయా? ఇంకొకరు నిర్మల్లో మేము ఉన్నాం అనుకొని మీరు ఎక్కడుండేది బ్రదర్, వచ్చి కలుద్దామని చెప్పి అన్నారండి. మేము నిర్మల్ అంటే నేను షూటింగ్ పని మీద వచ్చాను అక్కడికి. మూవీ ఒకటి ఆడ షూట్ జరుగుతుంటే నేను ఆ సినిమా కో డైరెక్టర్గా చేశాను. అక్కడ షూటింగ్కి వచ్చేసి మళ్ళీ వచ్చేసామండి. చాలా రోజులు అయింది ఆ వీడియో పెట్టి. మీరు ఇప్పుడు ఆ వీడియోకి మీరు మెసేజ్ చేశారు. నిర్మల్ అయితే కాదండి, మేము ఉండేది ఒంగోలు అండి. అక్కడ ఉన్నారనుకుని మీరు చెప్పండి ఎక్కడ ఉన్నారో మిమ్మల్ని కలుస్తామని చెప్పని అంటున్నారు. నిర్మల్లో కదండి మేము ఉండేది, ఒంగోలు అండి. షూటింగ్ పని మీద నేను అక్కడికి వచ్చి షూటింగ్ చూసుకుని మళ్ళీ వచ్చేసాను రిటర్న్. అది ఒక 2 months క్రితం అనమాట. మళ్ళీ బజ్జీలు తినమంటారా? కొంచెం తిను, అన్నం కొంచెం తిను, మళ్ళీ నిద్రపోతావు నువ్వు. 7:30 దాటిందనుకో ఫ్రెండ్స్, గంట కొట్టినట్టు నిద్ర వచ్చేస్తుంది.
ఏమో డాడీ, నైట్ వస్తేనే నిద్ర వచ్చేస్తుంది నాకైతే.
నైట్ అందరికి నిద్ర వస్తుంది, కానీ నీకు కరెక్ట్గా టైం కొట్టినట్టు నిద్ర వచ్చేస్తుంది నీకు.
ఆడుతా.
<laughs> నిహారిక, వీడియో ఎంత పెద్దది అయిపోయేటట్టుంది.
ఆ,
సరే ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే నేను వీడియో పెడతాను.
ఏమి?
అది కూడా తీస్తా. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. తర్వాత వచ్చి ఈ శనగపిండి ఎట్లా పోవాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. రేపు మార్నింగ్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో లెంత్ మరీ ఎక్కువైపోతుంది.
ఉమ్.
బయట చూస్తే ఏమో మబ్బులేసి వర్షం వచ్చే విధంగా ఉంది. <laughs> ఈరోజు మన ఇంట్లో అయితే బజ్జీలు చేస్తుంది నిహారిక, భోజనం లేకుండా.
ఏ బయటకు వచ్చి తినచ్చు.
బావా, తులసి కోట చుట్టూరు మొక్కలు వచ్చేసింది చూసావు నువ్వు? చిన్న చిన్న మొక్కలు. అవి ఒక్కరు ఎత్తి అన్ని తీసి మళ్ళీ తులసి కోటలో వేసేసా, పెద్ద పెద్ద మొక్కలన్నీ.
అదే అదే ఆ విత్తనాలు వర్షానికి గాలికి ఎగిరిపడి ఉంటాయి విత్తనాలు, తులసి చెట్టు విత్తనాలు ఫ్రెండ్స్.
ఉమ్. ఇంకా మనం తొక్కుతా ఉంటామని నేను
ఆ తులసి కోట చుట్టూ పడ్డాయి మొక్కలు, అక్కడక్కడంతా వచ్చేస్తున్నాయి. అవి కావాలి నిహారిక తీసి మళ్ళీ ఆ కోటలో వేసింది.
ఎందుకు వేసానంటే మళ్ళీ తొక్కుతా ఉంటాం కదా, అందుకని పెద్ద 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 మొక్కలన్నీ తీసేసా.
డాడీ, ఇప్పుడు రాయి లాగుంది చూడు, వినాయకుడు మేళం పెద్దగా ఉంది, దాన్ని పసుపు అంత పూసున్నారు. అది ఎటు నుంచి అడిగి తెలుసు.
ఆ తులసి కోట ఫస్ట్ ఇక్కడ ఉండింది ఫ్రెండ్స్. మీరు పాత వీడియోలు చూస్తుంటే మీకు అర్థమైండేది, తెలుస్తుంది మీకు. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది తెలుసు. ఇక్కడ నుంచి ఇట్లా తిప్పుకొని అక్కడ పెట్టామన్నమాట దాన్ని మళ్ళీ వెనక.
డాడీ ఉంచి పెట్టచ్చు, ఎంత బాగుండేది.
ఉండకూడదమ్మా.
అక్కడ మరి ఎదురుగా ఉండకూడదు అంటమ్మా. మన ఇంట్లోకి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు శుభ్రంగా ఉంటారో ఉండరో, ఇంటి వెనక పెట్టుకోవచ్చు కదా అని చెప్పినట్టుగా అంటే ఆడ పెట్టుకోను సర్లే అని చెప్పాను. అంటే మళ్ళీ ఈ రూమ్ అంతా బాగా చేయాలి కదా, అర్థమైపోద్ది అని చెప్పేసి తీసేసి.
ఇప్పుడు తులసి కోట కాడ చూడు, మనం చికెన్ తిని కూడా తాగకూడదు, గుడ్డు తిని కూడా ముట్టకూడదు, ముట్టకూడదు.
చాలా నిష్టగా ఉండాలమ్మా తులసి అమ్మ కాడ చాలా జాగ్రత్తగా నీట్గా ఉండాలి, ఓకేనా?
స్నానం చేయకుండా ముట్టకూడదు తెలుసా?
ఆ దగ్గరికి వెళ్ళకూడదు తులసి కోట కాడికి.
దో వాష్రూమ్ పోయినా ముట్టకూడదు.
నీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను నీకు, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే వీడియో వదిలేస్తాను. మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఈ నెక్స్ట్ వీడియోలో ఈ బజ్జీలు ఎలా చేస్తుంది హారిక, ఎంత పిండి కలుపుకుంటుంది, అర కేజీకి ఎన్ని వాటర్ పోసుకుంటుంది ఏంటి
చాలు.
డాడీ
అనేది ఇంకో నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. ఏందమ్మా?
డాడీ,
ఓకే,
నువ్వు మళ్ళీ బజ్జీలు వేసేది చూపివా?
తీస్తాను. అంటే వీడియో పెద్దదైపోతుందని
ఇంతవరకేనా?
ఇంతవరకు వదిలేస్తే మళ్ళీ నెక్స్ట్ తీసుకోవచ్చు అనమాట. Okay friends, bye.
Bye friends.
Bye friends.
మళ్ళీ వెంటనే కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. తనుజమ్మ స్నానానికి వెళ్ళింది. Okay friends, bye.
Bye.
Okay, voice వచ్చేసింది.
<laughs>